గౌతమ్ వినాయక పోటీలని స్టార్ట్ చేస్తాడు. అతిథి, అహల్య ఇద్దరు వినాయకుడిని రెడీ చేయడానికి మట్టి పిసుకుతూ ఉంటారు. అహల్యకి రాత్రి భానుమతి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నీ నిజాయితీ నిరూపించుకునే టైం ఇదే, రేపు నువ్వు అతిథి చేతిలో ఓడిపోవాలి అన్న భానుమతి మాటలు గుర్తు తెచ్చుకొని వినాయక విగ్రహం చెయ్యకుండా అలాగే టైం వేస్ట్ చేస్తూ ఉంటుంది అహల్య. కానీ అతిథి మాత్రం చక్కగా వినాయక విగ్రహం చేయడం పూర్తి చేస్తుంది. ఫినిషింగ్ టచ్ కూడా ఇచ్చి సంబరంగా యామిని వైపు చూస్తూ నేనే గెలిచా, నేనే వినాయక విగ్రహం రెడీ చేశా అని అరుస్తూ ఉంటుంది. ఎస్ బేబీ అని యామిని అంటూ ఉంటుంది. అందరూ పూజ దగ్గరికి వెళ్తారు. యామిని గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, ఇంతకుముందు అహల్య వినాయక విగ్రహం చేయలేకపోయింది, అతిథి వినాయక విగ్రహం రెడీ చేసి విన్ అయింది. నువ్విచ్చిన మాట ప్రకారం నీ పక్కన పూజలో అతిథి కూర్చోవాలి, అతిథితో కలిసి నువ్వు పూజ చేయాలి అని యామిని అంటూ ఉండగా యామినికి ఎదురు తిరుగుతూ గౌతమ్, అహల్య నేను కలిసి పూజలో కూర్చుంటాం అని అంటూ అహల్య దగ్గరికి వెళ్ళి అహల్య చేపెట్టు పట్టుకొని వచ్చి పూజలో కూర్చోబెడుతూ ఉంటాడు. గౌతమ్ ప్రవర్తనకి యామిని, అతిథి ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు యామిని ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.